నేను చెప్పే పాయింట్ ఏంటంటే, రాష్ట్రాల ఎన్నికలు నిర్వహించిన ఎన్నికల వ్యవస్థ వైఫల్యం, ఘోర వైఫల్యం. ప్రజాస్వామ్యవాదులందరూ మీరు నిర్వహించిన ఎన్నికల మీద నమ్మకం పోయే పరిస్థితులు ఏర్పడింది. ఎందుకంటే సాక్షాత్ ఎమ్మెల్యే నాలుగు సార్లు ఎమ్మెల్యేని మీరు గుర్తుపట్టలేదు, పది రోజుల వరకు మేము కేసు పెట్టలేదు, సిట్ అధికారులు వచ్చేంత వరకు మాకు తెలియదు అంటున్నారంటే ఏ స్థాయిలో మీరు కుమ్మక్కయ్యారు? నిజంగా మీరు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ నిర్వహించారా లేదా అన్నది ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. రాష్ట్ర ఎన్నికల అధికారి బేషరతుగా బయటకు వచ్చి వాస్తవాలు నిన్న కూడా నీళ్లు అవుతున్నారు. ప్రెస్ వాళ్ళు అడుగుతుంటే సమాధానం చెప్పలేకపోతాడు ఆయన. సరిగ్గా చెప్పాలి సమాధానం. ఈ ప్రజాస్వామ్యం, ఎన్నికల అధికారి సమాధానం చెప్పండి. మొత్తం పదకొండు నియోజక పదకొండు ఈవీఎం ధ్వంసం చేసిన వీడియో ఫోటోలు బయటికి పెట్టండి. ఎవరు చేశారు వాళ్ళ మీద ఈ పది కేసులు ఇప్పుడు ఇప్పుడు కూడా స్పందించింది కేంద్ర ఎన్నికల అధికారి స్పందించారు కాబట్టి స్పందించారు.
అవును
రాష్ట్ర ఎన్నికల అధికారి వారంతో వాళ్ళు స్పందించలేదు. కేంద్ర ఎన్నికల అధికారి లోకేష్ గారి ట్వీట్ ని ఆ లెటర్ లో మెన్షన్ చేస్తూ రాత్రి తొమ్మిది ఇరవై రెండు రాత్రి తొమ్మిది ఇరవై ఒకటి రాత్రి తొమ్మిది పదిహేడు పిఎం కి పోస్ట్ చేశారు. దీని అనుగుణంగా అతను ఎమ్మెల్యే అట. ఆయన ఎమ్మెల్యే అవునా కాదా? అయితే ఎఫ్ఐఆర్ బుక్ చేశారు లేదా? జైల్లో పెట్టారు లేదా? పెట్టకపోతే పలానా టైంలో జైలు పెట్టి మాకు ఇన్ఫార్మ్ చేయమన్నారు. ఇంత ఇదిగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే కానీ రాష్ట్ర ఎన్నికల అధికారి కదలలేదు. రాష్ట్ర ఎన్నికల తన తనంతర్గతానికి చేసిన పని కాదు ఇది. ఎందుకు చేయట్లేదు మీరు? ప్రజాస్వామ్యం, రాజ్యాంగం మీకు అవకాశం కల్పి ముఖ్యమంత్రిని పక్కన పెట్టింది రాజ్యాంగం, ప్రధానమంత్రి రాజ్యాంగం పక్కన పెట్టిందే, మీకు అవకాశాలు ఇచ్చిందే, మొత్తం చూడమని నిష్పాక్షికంగా చేయమన్నారే.
అవును
మరి ఈ రోజు మీరు ఆ రకంగా చేయటం, అపహాస్యం కలిగించడం, ప్రజాస్వామ్యవాదులకి మీ మీద ఎలక్షన్ వ్యవస్థ మీద నమ్మకం పోయే విధంగా చేయటం. ఓకే, రాజకీయ పార్టీలు అదా అలా అంటాం ఇలా అంటాం, ఓకే, మీ థర్డ్ ఎంపైర్ గా మిమ్మల్ని పెట్టారు కదా.
అవును.
పది రోజు పద పదమూడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు కూడా మీకు తెలవలేదు ఆయన ఎవరు అనేది. మిగతా ఈ మిగతా వెబ్ క్యామ్ ఫుటేజీల్లో మీకు తెలిసిందా ఎవరు అనేది? తెలిసిందా లేదా? మిగతా పది చోట్ల పగింది కదా, అది ఎవరో తెలిసా లేదా? అది చెప్పరే ఎన్నికల అధికారి గారు, అది బయట పెట్టరే. సో ఇది సమంజసం కాదు.